పిల్లలు, ఈరోజు మనము సమయాన్ని గురించి తెలుసుకుందాము. సమయం దేన్ని చూసి చెప్తాము?
గడియారం.
గడియారాన్ని చూసి సమయం చెప్తాము. ఈడ ఒక రోజుకు ఎన్ని గంటలు?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు గంటలు ఒక రోజు. ఇక్కడ గడియారంలో ఎన్ని నెంబర్లు కనిపిస్తా ఉంది?
పన్నెండు.
పన్నెండు గంటలు. మరి ఒక రోజుకు ఇరవై నాలుగు గంటలు కదా, ఇక్కడ పన్నెండు గంటలే కనిపిస్తా ఉంది అంటే ఎందుకు అంటే పన్నెండు గంటలు ఉదయము, పన్నెండు గంటలు సాయంత్రం అన్నమాట. ఈ గడియారంలో ఎన్ని ముళ్ళులు కనిపిస్తా ఉంది?
మూడు.
ఆ అది ఒకటి ఎట్లుంది? చిన్న ముళ్ళు, రెండవది పెద్ద ముళ్ళు, ఇంకొకటి సన్న ముళ్ళు.
పెద్ద. సన్న.
ఇక్కడ చిన్న ముళ్ళు అనేది గంటలను తెలియజేస్తుంది, పెద్ద ముళ్ళు అనేది నిమిషాలను తెలియజేస్తుంది, సన్న ముళ్ళు అనేది సెకండ్లను తెలియజేస్తుంది. ఈ సెకండ్ల ముళ్ళు పన్నెండు కాడ మొదలయ్యి ఒక రౌండ్ మొత్తం చుట్టేసి మళ్ళా పన్నెండు కాడ వచ్చిందంటే అప్పుడు ఒక నిమిషం అయినట్లు. ఇక్కడ పన్నెండు కాడ నుండి ఇక్కడ ఒకటి ఉంది కదా, ఈ ఒకటి కాడికి నాలుగు చుక్కల నుండి ఒకటో నెంబరు ఐదవ చుక్క వస్తుంది, అంటే ఐదు నిమిషాలు. అదే ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, రెండు కాడొస్తే నిమిషాల ముళ్ళు పది నిమిషాలు అయినట్లు. మూడు కాడొస్తే నాలుగు కాడ, ఐదు కాడ, ఆరు కాడ, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు వస్తే అరవై, అంటే ఒక గంట అయినట్లు లెక్క.
పదహైదు. ఇరవై. ఇరవై ఐదు. ముప్పై. ముప్పై ఐదు. నలభై. నలభై ఐదు. యాభై. అరవై ఐదు.
అర్థమైందా? ఇప్పుడు వీటిని మనం ఈజీగా చెప్పాలంటే ఒక్కొక్క చుక్క ఎంచుకునే పని లేకుండా నిమిషాల ముళ్ళు ఏ నెంబర్ కార్డు అయితే ఉంటుందో దాన్ని ఐదుతో గుణకారం చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎన్ని నిమిషాలు?
రెండు నిమిషాలు.
రెండు నిమిషాలా?
పది నిమిషాలు.
ఎన్ని నిమిషాలు?
పది నిమిషాలు.
పది నిమిషాలు. రెండు ఐదుల పది, పది నిమిషాలు. ఇప్పుడు ఎన్ని నిమిషాలు?
ఇరవై ఐదు.
ఐదు కాడుంది కదా, ఐదు ఐదుల ఇరవై ఐదు, ఇరవై ఐదు నిమిషాలు. అర్థమవుతాందా? ఇప్పుడు మనము టైం చెప్పేటప్పుడు ముఖ్యంగా ఫస్ట్ చూడాల్సింది గంటల ముళ్ళు. ఇప్పుడు గంటల ముళ్ళు ఎక్కడుంది?
ఏడు.
ఏడు దగ్గర ఉంది. ఏడు గంటల నిమిషాల ముళ్ళు ఎక్కడుంది?
ఐదు.
ఐదు దగ్గర ఉంది. అంటే ఐదు ఐదుల ఇరవై ఐదు.
ఇరవై ఐదు.
ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలు. ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలు.
ఇప్పుడు టైం ఎంత?
ఏడు గంటల ఏడు గంటల యాభై నిమిషాలు.
ఏడు గంటల యాభై నిమిషాలు. మనకు ఎనిమిది దగ్గర పోయినట్లుంటుంది, కానీ అది ఎనిమిది దగ్గర పోలేదు. ఎందుకు? ఈ నిమిషాల ముళ్ళు పన్నెండు దగ్గరకు పోయే కొందికి మనకు ఎనిమిది దగ్గర పోయినట్లు కనిపిస్తుంది, కానీ ఎనిమిది గంటలు కాదు, ఏడు గంటల యాభై నిమిషాలు. అర్థమవుతుందా? ఇప్పుడు ఒక్కొక్కరిని అడుగుతాను, మీరు లేచి టైం ఎంతో చెప్పాలి. లేమా, ఎంత టైము?
ఎనిమిది గంటలు.
నెక్స్ట్, నెక్స్ట్,
పది గంటలు.
నెక్స్ట్.
పదకొండు గంటలు.
పదకొండా? టైం బాగా చూసి చెప్పు, ఇప్పుడు చెప్పు.
పదకొండు పదకొండు గంటలు.
నెక్స్ట్,
పదకొండు గంటల ఇరవై నిమిషాలు.
నెక్స్ట్,
పదకొండు గంటల యాభై నిమిషాలు.
నెక్స్ట్.
పదకొండు గంటల
బాగా చూడు.
పన్నెండు గంటల ముప్పై నిమిషాలు.
నెక్స్ట్,
ఒక గంట పదకొండు నిమిషాలు.
నెక్స్ట్,
ఒక గంట నలభై ఐదు నిమిషాలు.
నెక్స్ట్.
మూడు గంటల ముప్పై
బాగా చూసి చెప్పు.
రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు.
నెక్స్ట్.
మూడు గంటల నలభై ఒక ఇరవై ఒక నిమిషం.
Very good. అర్థమైంది అందరికీ?